తిరుపతి జిల్లా రేణిగుంట ఏర్పేడు మండలం విమానాశ్రయ సమీపంలోని మొబైల్ పవర్ బ్యాంకులు తయారు చేసే మును పరిశ్రమలో గురువారం తెల్లవారుజామున భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. పరిశ్రమలో ఒక్కసారిగా మంటలు చెలరేగి విస్తృతంగా వ్యాపించాయి. మంటల తీవ్రత కారణంగా మొత్తం పరిశ్రమ అగ్నికి ఆహుతయింది. అదృష్టవశాత్తు ఆ సమయంలో పరిశ్రమలో వర్కర్స్ ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం తప్పింది. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తెచ్చే ప్రయత్నాలు చేశారు. అప్పటికే మంటలు విస్తృతంగా వ్యాపించడంతో ఆస్తి నష్టం ఎక్కువగా జరిగినట్లుగా అంచనా. అగ్ని ప్రమాదానికి గల కారణాలు తెలియాల్సి ఉంది. Regional fire officer Bhupal Reddy మాట్లాడుతూ 4 గంటల 30 నిమిషాలకు తమకు మెసేజ్ వచ్చిన సమయంలో స్పందించి హుటాహుటిన చేరుకున్న తమ బృందం రేణిగుంట DSP Srinivasarao, Yerpedu CI Srikanth Reddy, SI Srikanth Reddy, tahsildar Bhargavi సంఘటనా స్థలాన్ని చేరుకుని ప్రమాదం జరిగిన తీరుతెన్నులను పరిశీలించారు. పోలీసు అధికారులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
कॉन्ट्रैक्ट एम्प्लॉय को आपने तो अभी आपसे काम कर दो, अपने जो रोल में
సుమారుగా 4 గంటల 34 నిమిషాలకు తిరుపతి అగ్నిమాపక కేంద్రం నందు కేంద్రమునకు అగ్ని ప్రమాద సమాచారం మునిత్ వికృతమాలలో గల మునిత్ అలాయిడ్ బ్యాటరీస్ కర్మాగారంలో ప్రమాదం జరిగిందని సమాచారం అందిన వెంటనే ప్రమాద స్థలికి వెను వెంటనే రావడం అయింది. తిరుపతి అగ్నిమాపక కేంద్రం నుంచి 2 ఫైర్ ఇంజన్లు మరియు దగ్గరలో గల పాకాల, పుత్తూరు, నాయుడుపేట, కాళహస్తి, రైల్వే కోడూరుకు సంబంధించిన ఫైర్ ఇంజిన్తో మొత్తం 10 ఫైర్ ఇంజిన్ల సహాయంతో మంటలను పూర్తిగా ఆర్పివేశాము. ఈ ప్రమాదానికి కారణము, ప్రాపర్టీ లాస్ విషయాలు విచారణ జరుగుతుంది. ఇంకొక 2-3 గంటల్లో పూర్తిగా విచారణ చేసి తదుపరి వెల్లడించాము. Thank you. Assistant district fire officer Kiran Kumar.
Early morning ఈ యొక్క విద్యుత్ కంపెనీలో ఫైర్ యాక్సిడెంట్ జరిగిందని చెప్పి సమాచారం తెల్లవారుజామున 6 గంటలకు నాకు రావడం జరిగింది. ఇమీడియట్గా మేము ప్లస్ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ వచ్చేసి ఈ యొక్క ఫైర్ను ఆపేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఇప్పటివరకు అయితే ఎక్కడే కానీ ప్రాణనష్టం అనేది జరగలేదు, ఎవరు కూడా క్యాజువాలిటీ అనేది లేదు. నైట్ షిఫ్ట్ లేకపోవడం వల్ల కేవలం ఇద్దరు మాత్రమే ఉన్నారు. వాళ్ళిద్దరు ఆపడానికి ప్రయత్నం చేసి తర్వాత మేనేజర్ పిలిపించడం, ఆ తర్వాత మేనేజర్ అందరినీ పిలిపించడం జరిగింది. ప్రస్తుతానికి ఇంకా వర్క్ జరుగుతుంది, ప్రాసెస్ చేస్తున్నారు. కానీ ఎందువల్ల జరిగింది ఏం కాదని క్లూస్ టీమ్ కూడా రావడం జరిగింది. వాళ్ళు కూడా వెరిఫై చేసిన తర్వాత పూర్తి డీటెయిల్స్ సమాచారం ఇవ్వాలి.